Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు Mahindra Mini Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra Mini Tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model. ఈ వెహికల్ యొక్క అవర్స్ వచ్చేసి నూట అరవై గంటలు మాత్రమే నడిచింది వెహికల్. సీల్ టైర్స్ ఉన్నాయి. ఓన్లీ ఇంజన్ మాత్రమే నడు అమ్ముతా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. అడ్రస్ వచ్చేసి ఏపీలో ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఉంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీ నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్కి పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి. ఒరిజినల్ ఆర్సీ ఉంది. సింగిల్ ఓనర్ మాత్రమే. ఇంజన్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏమీ లేవు. ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. దీంతో పాటు మనకి సంబంధించిన పూర్తి సెట్ అయితే ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. మహీంద్రా డబల్ టూ ఫైవ్ రెండు వేల ఇరవై నాలుగులో కొన్నాడు, అక్టోబర్లో కొన్నాడు ఈ వెహికల్ని. ఈ వెహికల్ యొక్క అవర్స్ వచ్చేసి నూట అరవై గంటలు మాత్రమే నడిచింది. ఏపీలో ఉంది. ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.